గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దార్శనిక నాయకత్వంలో, యువనేత గౌరవ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారి దిశానిర్దేశంలో, అద్దంకి శాసనసభ్యులు, రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రివర్యులు శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారి ఆధ్వర్యంలో ఏడాదిలోనే అద్దంకి నియోజకవర్గంలో 251.69 కోట్ల నిధులతో పలు అభివృద్ధి పనులకు శ్రీకారం. అద్దంకి నియోజకవర్గ వ్యాప్తంగా ప్రజలపై వైద్య ఖర్చుల భారం లేకుండా 707 మంది లబ్ధిదారులకు సకాలంలో 8 కోట్ల మేర సీఎంఆర్ఎఫ్ చెక్కులు, ఎల్ఓసీల పంపిణీ. సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీలో రాష్ట్రంలోనే రెండో స్థానంలో నిలిచిన అద్దంకి నియోజకవర్గం. అద్దంకి నియోజకవర్గంలోని కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయాల్లో విద్యార్థినులకు మెరుగైన వసతులు కల్పించే దిశగా 3 కోట్ల 84 లక్షల నిధులతో వసతి గదుల నిర్మాణం, 50 లక్షల రూపాయల సిఎస్ఆర్ నిధులతో అద్దంకి పరిధిలోని 76 ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలల్లో ఫ్యాన్లు, లైట్లు ఏర్పాటు. ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకునే బాలికలకు దూరభారంతో చదువు మానివేయకుండా అసిస్ట్ వంటి సంస్థల సహకారంతో 550 సైకిళ్లు ఉచితంగా పంపిణీ. త్వరలోనే ప్రభుత్వ పాఠశాలల్లో 6 నుంచి 10వ తరగతి చదివే విద్యార్థినులకు 10,000 సైకిళ్ల పంపిణీకి సన్నాహాలు. అద్దంకి నియోజకవర్గంలో అసిస్ట్, సింథైట్, గ్రీన్కో వంటి స్వచ్ఛంద సంస్థల సహకారంతో చిరు వ్యాపారులకు 150 తోపుడు బండ్లు పంపిణీ. త్వరలోనే మరో 150 తోపుడు బండ్లు అందించేందుకు ఏర్పాట్లు. అద్దంకి నియోజకవర్గ వ్యాప్తంగా 58 మంది దివ్యాంగులకు ఉచితంగా ట్రై స్కూటీలు, త్వరలోనే మరో 100 మంది దివ్యాంగులకు 1 కోటి 50 లక్షలతో ట్రై స్కూటర్స్ అందించేందుకు సన్నాహాలు. 42 మందికి ఉచితంగా ఎలక్ట్రిక్ ట్రై సైకిళ్లు పంపిణీ. కొరిసపాడు మండలం మేదరమెట్ల గ్రామంలో 374 ఎస్టీ కుటుంబాలకు శాశ్వత నివాస హక్కు పత్రాలు అందజేసి గిరిజనుల చిరకాల కల సాకారం చేసిన మంత్రి గొట్టిపాటి రవికుమార్ గారు. సంతమాగులూరు మరియు వైదన గ్రామాల్లో కోటి రూపాయల నిధులతో శిథిలావస్థకు చేరిన ఎస్సీ హాస్టల్స్ పునర్నిర్మాణం, దళిత బిడ్డలకు నాణ్యమైన విద్యా వసతుల కల్పన. అద్దంకి నియోజకవర్గ వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల కోసం 9 కోట్ల నిధులతో 30 కమ్యూనిటీ హాల్స్ నిర్మాణానికి ప్రణాళిక సిద్ధమైంది. త్వరలో 3.5 కోట్లతో అద్దంకి టౌన్ హాల్ నిర్మాణ పనులకు శ్రీకారం. పల్లె పండుగ కార్యక్రమంలో భాగంగా 30 కోట్లకు పైగా నిధులతో గ్రామాల్లో అంతర్గత రోడ్లు, డ్రైనేజీ కాలువలు, గోకులం షెడ్లు, పంట కాలువలు, ఫారం పాండ్ల నిర్మాణ పనులు వేగవంతం. జిల్లా మినరల్ ఫండ్ కింద మరో 7 కోట్ల నిధులతో అద్దంకి నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో సీసీ రోడ్లు నిర్మాణ పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు. 14 కోట్ల 56 లక్షల ఎంజీఎన్ఆర్ఈజీఎస్ నిధుల ద్వారా అద్దంకి నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో బీటీ రోడ్ల నిర్మాణం. 9 కోట్ల 85 లక్షల పంచాయతీరాజ్ నిధులతో శరవేగంగా జరుగుతున్న నూతన రోడ్ల నిర్మాణ పనులు. 15 కోట్ల 50 లక్షల R&B శాఖ నిధులతో నియోజకవర్గ వ్యాప్తంగా గుంతల రోడ్ల మరమ్మతులు.
Addanki Santhamaguluru road high level bridge నిర్మాణ పనులు, Addanki Santhamaguluru road, Ballikurava NH5 via Konidena, Muppavaram bypass తదితర రోడ్ల నిర్మాణ పనులు ప్రారంభం. జలజీవన్ మిషన్ ద్వారా 57.47 కోట్ల నిధులతో అద్దంకి నియోజకవర్గం పరిధిలోని పలు గ్రామాలలో ఓవర్ హెడ్ వాటర్ ట్యాంకుల నిర్మాణ పనులు, ఉచిత మినరల్ వాటర్ ప్లాంట్లు, ఇంటింటికి కుళాయిల ఏర్పాటు, వాటర్ పైపు లైన్ల పనులు ప్రారంభమయ్యాయి. అద్దంకి నియోజకవర్గ వ్యాప్తంగా ప్రజలకు నిరంతరమైన నాణ్యమైన విద్యుత్ సరఫరా అందించేందుకు 82 కోట్లతో వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లు, నూతన ట్రాన్స్ఫారంలు, కరెంటు పోల్స్ ఏర్పాటు పనులు జరుగుతున్నాయి. నూతనంగా 10 సబ్ స్టేషన్లు మంజూరైనవి. వాటిలో కొన్ని సబ్ స్టేషన్లకు శంకుస్థాపనలు కూడా జరిగినవి. త్వరలోనే మిగిలిన సబ్ స్టేషన్ల నిర్మాణ పనులు ప్రారంభం కానున్నాయి. అదేవిధంగా సంతమాగలూరు మండలం ఏల్చూరులో అతిపెద్ద 132/33 kV sub station నిర్మాణానికి 30 కోట్ల నిధులు మంజూరు చేయడం జరిగింది. అద్దంకి సింగరకొండ రోడ్డులో 2 కోట్ల 25 లక్షలతో నూతన అగ్నిమాపక కేంద్రం నిర్మాణానికి శంకుస్థాపన. ఎన్ఎస్పీ మైనర్ కెనాల్ మరమ్మత్తు పనులకు 1 కోటి 77 లక్షల నిధులు మంజూరు. 1 కోటి 76 లక్షల నిధులతో ఎన్ఎస్పీ మేజర్ కెనాల్ పూడిక, గేట్ల మరమ్మతుల పనులు పూర్తి. మంత్రి గొట్టిపాటి రవికుమార్ గారి కార్యదక్షతతో అన్ని రంగాల్లో సర్వతోముఖాభివృద్ధి సాధిస్తూ అభివృద్ధికి కేరాఫ్ అడ్రస్ గా నిలుస్తోంది మన అద్దంకి నియోజకవర్గం.